హలో అండి అందరికీ. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న 4 ఎగ్స్ అయితే ఈరోజు తెచ్చానండి. పక్కన ఉంది కదా ఆ ఎగ్ మటుకు 3 డేస్ బ్యాక్ తెచ్చిందనమాట. అసలు గుడ్లు అనేది మన ఇంట్లో అంటే ఎలా టెస్ట్ చేసుకోవాలి, గుడ్డు బాగుందా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలి అనేది నేను ఒకసారి చూపించబోతున్నాను. అందరికీ తెలిసిందే, నా ద్వారా మీకు చెప్దామని అయితే నేను చెప్తున్నాను. ఏ లేదండి, ఒక అంటే గిన్నెలో అయితే నిండుగా నీళ్ళు పోసుకోవాలి. నేను తెచ్చిన గుడ్లన్నీ మటుకు 4 మటుకు దాంట్లో వేస్తున్నాను అనమాట. నిదానంగా వేయాలి. అవి చూసారా కిందనే ఉన్నాయి, అంటే పైకి తేలేదు, అంటే అవి బాగున్నాయి అనమాట. ఇప్పుడు సపరేట్గా ఉంది కదా గుడ్డు, ఈ గుడ్డుని అయితే పెడుతున్నాను. చూసారా పైకి తేలిపోయింది. ఇది అస్సలు బాగాలేదన్నమాట. అంటే లోపల పాడైపోయిందని మనం తెలియక ఏంటంటే మనం ఇంకా అంటే ఉడకబెడతాం, ఉడకబెట్టినా కూడా అది ఏంటంటే ఓపెన్ అయిపోయి మొత్తం ఏంటంటే బయట వచ్చేస్తుంది. దీన్ని అయితే ఒకసారి మనం పగలగొట్టి చూద్దాము అసలు గుడ్డు లోపల ఎలా ఉన్నది అనేది. మీరు ఖచ్చితంగా ఇలా టెస్ట్ చేసుకోవాల్సిందే, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి తొందరగా గుడ్లు పాడైపోతూ ఉంటాయి, అస్సలు బాగుండవు. చూసారా గుడ్డు ఎల్లో అనేది వైట్ అనేది మొత్తం కూడా మిక్స్ అయిపోయి బీభత్సమైన స్మెల్ అండి, అస్సలు ఏం బాగాలేదు. ఇట్లా మొత్తం మిక్స్ అయిపోయిందనమాట, ఏం బాగాలేదనమాట. ఇప్పుడు నేను మంచి గుడ్డును కూడా ఒకసారి పగలగొట్టి చూస్తాను. అంటే ఈరోజు తెచ్చిన గుడ్డు ఇవైతే అన్నీ కూడా కిందకున్నాయి. ఇది ఒకసారి పగలగొట్టి చూద్దామా. చూసారా ఎల్లో అనేది ఎల్లోగానే ఉన్నది, వైట్ అనేది వైట్గానే ఉన్నది. ఇదండి గుడ్డు అంటే. ఎవరైనా సరే ఎండాకాలంలో తొందరగా చెడిపోతుంటాయి, షాపుల్లో కూడా చెడిపోతాయి, మనం అనేది తెచ్చేసుకుంటాం. ఈరోజు గుడ్డు నేను వెళ్ళి అడిగితే అవ్వ గుడ్డు ఎంత అంటే గుడ్లు ఇవ్వమంటే అవ్వ ఒక్కసారి అమ్మ 7 రూపాయలు అన్నది. అసలు నేను 7 రూపాయలు ఒక గుడ్డ అనిపించింది. నా చిన్నప్పుడు 1.5 రూపాయి అనమాట. ఇప్పుడు మన పిల్లలకి వచ్చేసరికి 7 రూపీస్ అయింది, అంత కాస్ట్ ఉంది. అందుకనే మీరు షాపులో తెచ్చుకున్న తర్వాత వెంటనే చెక్ చేసుకోండి ప్లీజ్ అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.